మీకు మీ కుటుంబానికి వినాయక చవితి శుభాకాంక్షలు ఎన్జిఎస్ టీవీ తెలుగు ప్రేక్షకులకు.
ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలోన ఈ గూడూరు పట్టణంలో, విజయవాడ నగరంలో, కృష్ణా జిల్లాలో పలు చోట్ల వరద వరదలకు నష్టపోయినటువంటి ప్రజానీకానికి వరద ప్రాంతాల్లో ఎక్కడైతే దెబ్బతిన్నాయో వాటన్నిటికీ కూడా ఆర్థిక సహాయం అందించాలనేటువంటి ఒక దృక్పథంతో ఇవాళ మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ గూడూరు పట్టణంలో విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి సిపిఐ కోడుమూరు మండల కార్యదర్శి రాజు గారు, అలాగే గూడూరు సిపిఐ మండల కార్యదర్శి సీను గారు, అలాగే చేనేత కార్మిక సంఘం జిల్లా నాయకులు సోమమోహన్ గారు, మరి అలాగే హమాలీ కార్మికులు లక్ష్మణ, మరి వారితో పాటు వారి బృందమైనటువంటి వారు, మరి అందరూ కూడా ఇవాళ కలిసి ఈ గూడూరు పట్టణంలో ప్రతి షాప్ టు షాప్కు వెళ్ళి మరి విజయవాడ మహానగరంలో జరిగినటువంటి బాధితులకు నష్టపరిహారం అందించాలనేటువంటి అటువంటి వారికి అందరికి కూడా ఆదుకొని విరాళాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించాలని చెప్పి చాలా మంది కూడా ఇప్పటికే విరాళాలు అందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించారు. మరి వారందరికీ కూడా మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సీను.
సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గూడూరు నగర పంచాయతీలో షాప్కి షాప్ వెళ్ళి గూడూరు ప్రజానీకం కూడా ప్రజల బాధలకి వాళ్ళ సాయం చేస్తున్నారు. అందరికి కూడా మనం చేతంత సాయం చేసి అక్కడున్న వరద బాధలకి ఇక్కడ గూడూరులో ఎంత డబ్బు పొదుపవుతుందో ఇక్కడ మన కర్నూలు జిల్లా పార్టీకి తీసుకెళ్ళి అక్కడున్న రాష్ట్ర పార్టీకి వాళ్ళు అందజేద్దాం. ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొన్న అందరూ కూడా అమలు సీనునికి, నాయకులకి, చేనేత సంఘం నాయకుడు సోమమోహన్ గారికి, ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కృష్ణ గారికి, అలాగే గూడూరు మండల కార్యదర్శి శ్రీను గారికి అందరూ కూడా పేరు పేరు చెప్పుకుంటూ గూడూరు ప్రజానీకాన్ని కూడా అందరూ కూడా ప్రేమ తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ వంతుగా వాళ్ళు సాయం చేసిన కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం చెప్పుకుంటూ సెలవు.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.